ఒకే ఒక్క ప్రోమోతో ఓటింగ్ సామ్రాజ్యాన్ని మొత్తం షేక్ షేక్ చేశాడు గైస్ నిఖిల్ అయితే. సో ఎందుకంటే ఈ రోజు వచ్చిన రెండో ప్రోమో అనేది మామూలు ఎలివేషన్ ఇవ్వలేదు నిఖిల్కి. సో ఎందుకు అంటే గైస్, కొన్ని కొన్ని ఎలివేషన్ సీన్స్ని మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఎడిట్ చేసినా కానీ అంత ఎలివేషన్ అయితే రాదు. బట్ ఈ రోజు వచ్చిన రెండో ప్రోమో అనేది ఊర మాస్ ఎలివేషన్ అయితే ఇచ్చింది నిఖిల్కి. అండ్ ఇక ఈ వీడియోలో వచ్చేసరికి ప్రీ ఎగ్జిస్టింగ్ పోల్స్ ప్రకారం ఓటింగ్ ఆర్డర్ ఎలా ఉంది అండ్ అదే విధంగా as per promo Gautam versus Nikhil ఎవరిది తప్పు అనేది కూడా ఈ వీడియోలో మనం ఫుల్ క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో దానికన్నా ముందు మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వారం మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది జెన్యున్గా మీ ఒపీనియన్ అనేది కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి గైస్. జస్ట్ నేను ఆర్డర్ వేయట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ గైస్, మీ యొక్క ఒపీనియన్ అనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. ఇక టాపిక్లోకి వస్తే యాజ్ పర్ ప్రోమో నాకు ఖచ్చితంగా గౌతమ్ కృష్ణదే తప్పు అంటాను. సో ఎందుకంటే ఒక నేషనల్ టీవీలో ఉన్నప్పుడు అలాంటి వర్డ్స్ యూజ్ చేస్తూ యష్మిని నువ్వు వాడుకున్నావు అనే వర్డ్ని యూజ్ చేయడం అనేది గౌతమ్ కృష్ణది 100% బ్లండర్ మిస్టేక్. నేనైతే దీన్ని అస్సలు యాక్సెప్ట్ చేయను గైస్. అక్కడ గౌతమ్ కృష్ణది ఇంటెన్షన్ వేరైనా కానీ సో ఖచ్చితంగా అలాంటి మాటలు వాడడం అనేది 200% తప్పు. ఇక్కడ గౌతమ్ కృష్ణ ఈ సీజన్లోనే కాదు, వేరే సీజన్లో అంటే ప్రీవియస్ సీజన్లో కూడా ఇలాంటి మిస్టేక్స్ ఎన్నో చేశాడు. మరి అలాంటి మిస్టేక్స్ నుంచి ఇప్పటివరకు గౌతమ్ కృష్ణ ఎలాంటిది నేర్చుకోకపోవడం అనేది ఇంకా పెద్ద తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రీవియస్ సీజన్లో యావర్ విషయంలో ఇలాంటి సైగలు చేస్తూ కూడా చాలా పెద్ద మిస్టేక్ చేశాడు. సో ఆ మిస్టేక్ నుంచి నేర్చుకోకుండా మళ్ళీ ఈ సీజన్ ఎండింగ్లో ఇలాంటి వర్డ్స్ని యూజ్ చేయడం అనేది ఇంకా పెద్ద తప్పు గైస్. యాజ్ పర్ ప్రోమో అయితే నేను అస్సలు సమర్థించను. ఖచ్చితంగా గౌతమ్ కృష్ణది 200% తప్పు ఉంది అనిపిస్తుంది. ఇక ప్రోమో అనేది పక్కన పెడితే ఎపిసోడ్లో ఎలా ఉంది అనేది ఎపిసోడ్ అనేది చూసిన తర్వాత ఫుల్ క్లారిటీగా మనం చెప్పడానికి అయితే ఉంటుంది. అండ్ ఇక యాజ్ పర్ ప్రోమో ప్రకారం మీ ఒపీనియన్ ఏంటి, అసలు ఎవరిది తప్పు అనేది మీ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. ఆ టాపిక్ పక్కన పెడితే ఇప్పటి వరకు జరిగిన ప్రీ ఎగ్జిస్టింగ్ పోల్స్ ప్రకారం ఎక్కడైనా చూడండి, మనకు ఓటింగ్ లో నెంబర్ 1 పొజిషన్ లో మనకు నిఖిల్ అయితే కనిపిస్తున్నాడు. ఈ రోజు మార్నింగ్ వరకు కూడా అడపాదడప ప్లేసెస్ లో నబీల్ కానీ గౌతమ్ కానీ ఫస్ట్ పొజిషన్ లో కనిపించాడు. కానీ సో ఇప్పుడైతే ఎప్పుడైతే ఆ ప్రోమో వచ్చిందో అప్పటి నుండి ఓటింగ్ సామ్రాజ్యాన్ని మొత్తం ఒక్కడే నెంబర్ 1 ప్లేస్ లో ఏలుతున్నట్టయితే ఉంది గైస్. ఎక్కడైనా చూడండి, ఇప్పుడైతే నెంబర్ 1 పొజిషన్ లో నిఖిల్ అయితే కనిపిస్తున్నాడు. సో ఇది ఇలానే ఫైనల్ వీక్ వరకు కూడా కంటిన్యూ అయితే ఖచ్చితంగా నిఖిల్ అయితే విన్నర్ అవ్వడానికి మాక్సిమం ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇక సెకండ్ పొజిషన్ లో మనకు గౌతమ్ కృష్ణ అయితే కనిపిస్తున్నాడు. సో మరి గౌతమ్ కృష్ణకి ఓటింగ్ తగ్గడం వల్ల నిఖిల్ ఫస్ట్ పొజిషన్కి వచ్చాడా అంటే గౌతమ్ కృష్ణకి 1% కూడా ఓటింగ్ అయితే పెరగలేదు. కానీ నిఖిల్కి ప్రీవియస్ తో కంపేర్ చేస్తే ఇప్పుడైతే 3 రేట్లు ఓటింగ్ అనేది పడుతుంది. ఇక థర్డ్ పొజిషన్ లో మనకు నబిల్ అయితే కనిపిస్తున్నాడు. నబిల్కి కూడా మంచి ఓటింగ్ అయితే పడుతుంది కానీ థర్డ్ పొజిషన్కే పరిమితం అయ్యాడు. అండ్ ఇక నబిల్కి నన్ను అడిగితే అఫీషియల్లో ఇంకా ఎక్కువ ఓటింగ్ అనేది పడే అవకాశం అయితే మాక్సిమం ఉంటుంది గైస్. ఎందుకంటే నబిల్కి ఖచ్చితంగా సైలెంట్ ఓటింగ్ అయితే నడుస్తుంది.
అండ్ ఇక ఫోర్త్ పొజిషన్లో ప్రేరణ అయితే ఉంది. ఇది మనం అన్ఎక్స్పెక్టెడ్, ఎందుకంటే ఈ రోజు మార్నింగ్ వరకు కూడా ప్రేరణ ఫిఫ్త్ పొజిషన్లో ఉండి డేంజర్ జోన్లో ఉండేది. ఇప్పుడు చూస్తే ప్రేరణ ఒకేసారిగా ఫోర్త్ పొజిషన్కి వచ్చింది. అండ్ మామూలు ఓటింగ్స్ కూడా పడట్లేదు, మంచి ఓటింగ్ అయితే పడుతుంది. మార్నింగ్ మరి ఫిఫ్త్ పొజిషన్లో ఉండడానికి రీజన్ ఏంటో తెలియదు కానీ మరి వాళ్ళ పిఆర్ యాక్టివ్గా లేకపోవడం వలన, వాళ్ళ ఫ్యాన్స్ యాక్టివ్గా లేకపోవడం వల్ల మార్నింగ్ అయితే ఫిఫ్త్ పొజిషన్ ఉండేది. సో ఇప్పుడైతే మంచి ఓటింగ్స్తోని ఫోర్త్ పొజిషన్లో అయితే ఉంది. అండ్ ఇక ఫిఫ్త్ పొజిషన్ అనేది చూస్తే విష్ణుప్రియ అయితే ఉంది గైస్. విష్ణుప్రియకి చాలా తక్కువ ఓట్స్ అయితే తగ్గాయి. మార్నింగ్ చాలా బాగానే పడ్డాయి, కాకపోతే ఈవినింగ్ వచ్చేసరికి ఓటింగ్స్ అనేవి చాలా పడట్లేదు. అండ్ ఫిఫ్త్ పొజిషన్లో డేంజర్ జోన్లో మనకు విష్ణుప్రియ అయితే ఉంది. ఆ తర్వాత అందరికన్నా చివరి పొజిషన్లో రోహిణి అయితే ఉంది. రోహిణికి చాలా తక్కువ పడుతున్నాయి ఓట్స్ అయితే. అండ్ ఇక రోహిణికి ఓటింగ్ అనేది తక్కువగా ఉండడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. తనకు ఫ్యాన్ బేస్ లేకపోవడం, పిఆర్ లేకపోవడం, అండ్ అదేవిధంగా ఇప్పటి వరకు నామినేషన్స్లోకి లేకపోవడం. సో ఇలా చాలా కారణాలు అయితే ఉన్నాయి. సో ఈ వీక్ ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యేది, ఫస్ట్ ఎలిమినేట్ అయ్యేది అయితే రోహిణి అనిపిస్తుంది. అండ్ దాని తర్వాత ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ కాబట్టి విష్ణుప్రియకి మాక్సిమం ఛాన్స్ ఉంది సెకండ్ ఎలిమినేట్ అవ్వడానికి. ఎందుకంటే ఈ వీకే ఎలిమినేట్ అయ్యేది, 13th వీక్లోనే ఎలిమినేట్ అయ్యే విష్ణుప్రియ ఇలా ఎలిమినేషన్ నుండి తప్పించుకుంది. కానీ 14th వీక్లో మాత్రం ఓటింగ్స్ అనేది ఇలానే అఫీషియల్లో పడితే ఖచ్చితంగా విష్ణుప్రియ ఎలిమినేట్ అవ్వడానికి మాక్సిమం ఛాన్స్ అయితే ఉంది గైస్. సో ఇక ఈ ఓటింగ్ ఆర్డర్ పట్ల అండ్ అదే విధంగా యాజ్ పర్ ప్రోమో ప్రకారం మీ ఒపీనియన్ ఏంటి అనేది మీ ఒపీనియన్ ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి గైస్. నేను ఆర్డర్ వేయట్లేదు, జస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ కమెంట్ చేస్తేనే మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.